రైట్, ఇక పిఠాపురంలో ప్రజెంట్ చర్చ పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎమా లేక హోమ్ మినిస్టరా లేక ముఖ్యమంత్రా? ప్రస్తుతం చర్చ జోరుగా సాగుతుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో దాదాపు 70,000 పైచిలుకు మెజార్టీతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలిచిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో జన సైనికులకు సంబంధించి పూర్తిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన ఆలోచన విధానంతో రాష్ట్ర వ్యాప్తంగా అంటే 21 స్థానాల్లో జనసేనకు సంబంధించిన సీట్లు విజయకేతనం, అంటే ఒక్క సీటు కూడా మినహాయింపు లేకుండా 21 సీట్లు విజయకేతనం ఎగరవేయడం, ప్రధానంగా కూటమికి సంబంధించి తెలుగుదేశం కానీ బీజేపీ కానీ అత్యధిక మెజార్టీలతో దాదాపు సీట్లని కైవసం చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ ప్రణాళికే ఒక వేగా ఉన్నట్లుగా కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఒక ఏదైతే యాంటీ ఓటు ఎక్కడికి వెళ్లకుండా తనదైన శైలిలో ఒక చాకచక్యమైన స్కెచ్ వేసిన పవన్ కళ్యాణ్కు పెద్ద ఎత్తున పదవి వరిస్తుందనే ఒక ఆశాభావం అయితే మాత్రం జనసేన అధినేతకు సంబంధించిన పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఆయన సోదరుడు నాగబాబుకి ఇప్పటికే తిరుపతికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్ ఇస్తున్నారంటూ పెద్ద ఎత్తున ఊహాగానాలు వెల్లువెత్తాయి. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే ఈ విషయాన్ని ఆయన ఖండించారు. మీడియా ముఖంగా కాకపోయినా సోషల్ మీడియాలో ఆయన పేర్కొన్నారు. అటువంటివి ప్రస్తుతానికి అలాంటివి ఏమీ కన్ఫర్మ్ లేదు, నేను అలాంటివి ఏమీ చెప్పలేదు, అలాంటి పదవులు నాకేమీ లేవు అన్నట్టుగా కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి నెలకొంది. అయినప్పటికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్గా నాగేంద్రబాబు, కొణిదెల నాగేంద్రబాబు నియామకం అయినట్టుగా అయితే మాత్రం విశ్వసనీయ సమాచారం కాదు, జోరుగా ప్రచారం సాగుతుంది. దాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా నాగబాబు ఖండించిన పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో అధినేత పవన్ కళ్యాణ్ని ఒక పెద్ద స్థాయిలో చూడాలనే పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే మాత్రం ముఖ్యంగా ఉమ్మడి జిల్లాలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో కూడా, ముఖ్యంగా తెలంగాణలో కూడా కోరుకుంటున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఒక పవన్ కళ్యాణ్ అంటే ఒక పవర్ స్టార్గా తెలుగు ఇండస్ట్రీలో, ముఖ్యంగా తెలుగే కాదు బాలీవుడ్, టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా పవన్ కళ్యాణ్కి మంచి క్రేజ్ ఉందని చెప్పుకోవచ్చు. అటువంటి నటుడు రాజకీయంలో ఏం సక్సెస్ అవుతాడు, ఎలా వెళ్ళగలుగుతాడు అన్న ఆలోచన వారందరికీ కూడా సమాధానం తనదైన శైలిలో పెద్ద మొత్తంలో పవన్ కళ్యాణ్ చెప్పిన పరిస్థితి నెలకొంది. గత ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కనీసం పార్టీ అధ్యక్షుడు అంటే పవన్ కళ్యాణ్ కూడా గెలలేని పరిస్థితి, అంటే భీమవరం కానీ గాజువాకలో కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా ఓడిపోయిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో తమ వ్యూహ రచన తనదైన శైలిలో ఆలోచించారు. ప్రతి అడుగు ఆలోచించి వేయడం వల్ల విజయం వరించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వ్యతిరేక ఓట్లు ఎక్కడా చీలకుండా తనదైన శైలిలో ఆలోచన చేయడంలో పవన్ కళ్యాణ్ వేసిన ఆలోచన పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం ఒక్క పిఠాపురం నియోజకవర్గమే కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి రాజమండ్రి రూరల్ కావచ్చు, పిఠాపురం కావచ్చు, అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి ప్రధానంగా రాజోలు కావచ్చు, పి గన్నవరం కావచ్చు, తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రాజనగరం కావచ్చు. పంచ అంటే 5 సీట్లు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పోటీ చేయగా 5 కూడా విజయకేతనం ఎగరవేసిన పరిస్థితులు అయితే మాత్రం ఉమ్మడి జిల్లాలో నెలకొన్నాయి. మొత్తం పవన్ కళ్యాణ్కి సంబంధించి 21 సీట్లు కూడా దాదాపుగా విజయకేతనం ఎగరవేశారు. ఇంకెంత పెద్ద మొత్తంలో అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా ఒకవేళ పాటిస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కే ఈ ప్రతిపక్ష హోదా కూడా ఉంటుంది. కానీ ఆయన అధికార పార్టీకి సంబంధించిన మనిషి, ముఖ్యంగా కూటమిలో ప్రధాన క్రియాశీలక పాత్ర కాబట్టి ఆయన ప్రతిపక్ష హోదా పాటించే అవకాశం అయితే లేదని స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలో మరి ప్రభుత్వం తన క్యాబినెట్లో ఎలాంటి మంత్రిత్వ శాఖలు పవన్ కళ్యాణ్కి అందిస్తారు అన్నది చర్చనీయాంశంగా మారింది. ఇందుకు సంబంధించి ఇప్పటికే యాక్చువల్గా 9వ తారీఖున చంద్రబాబు నాయుడు సీఎంగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయాలి. ఏదైతే ఎన్డీఏకి సంబంధించిన ప్రభుత్వం ప్రమాణ స్వీకారం నేపథ్యంలో 12వ తేదీకి వాయిదా వేసిన పరిస్థితులు నెలకొంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఎన్డీఏకి సంబంధించి ఏదైతే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఉప ప్రధానమంత్రి అవుతున్నారన్న పుకార్లు షికారులు చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఒకవేళ అదే కనుక ఖచ్చితంగా ఉప ప్రధాన మంత్రి చంద్రబాబు నాయుడు అయినట్లయితే రాష్ట్రాన్ని పరిపాలించేది పవన్ కళ్యాణే అంటూ కూడా గుసగుసలాడుతున్నాయి. అంటే ముఖ్యమంత్రి రేసులో కూడా ఈ pawan kalyan ఉన్నట్లుగా కూడా ఒక రకమైన సమాచారం, ఒక రకమైన ప్రచారం అయితే మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సాగుతుంది. అలా కాకుండా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకి ఎక్కువగా ఆసక్తి రాష్ట్ర సీఎంగా చేయాలి అనే ఒక ఆలోచన కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో అత్యధికంగా పరిపాలించిన ముఖ్యమంత్రిగా కూడా చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక ఒక పేరు ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఆ సమయాన్ని మరింత పెంచేందుకు, అంటే దాదాపుగా ఎన్ని సంవత్సరాలు చేస్తారో దానికి మరింత 5 సంవత్సరాలు పెంచే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మరలా గెలిస్తే మరలా ఒక 5 సంవత్సరాలు ఇలా చంద్రబాబు నాయుడు ఎక్కువగా ముఖ్యమంత్రి పైన, ప్రస్తుత పరిస్థితుల రీత్యా ముఖ్యమంత్రి పైన దృష్టి పెడతారు అనే ఆలోచనలు కూడా వెలువెత్తున్న పరిస్థితి నెలకొంది. మరి పవన్ కళ్యాణ్ ఒకవేళ చంద్రబాబు నాయుడు కనుక ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా హోంశాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ ఉంటారు అన్న ప్రచారం జోరుగా సాగుతుంది. డిప్యూటీ సీఎం కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఇస్తారు. వీటితో పాటు కొన్ని మంత్రిత్వ శాఖలు ఏదైనా సరే ఖచ్చితంగా కొన్ని మంత్రిత్వ శాఖలు ఏదైతే ఉన్నాయో పవన్ కళ్యాణ్కి సంబంధించి కొన్ని శాఖలు పవన్ కళ్యాణ్కి సంబంధించి ఏదైతే శాఖలు ఉన్నాయో పవన్ కళ్యాణ్కి సంబంధించి కొన్ని ఈ వారితో గెలుపొందిన జనసేనలో 11 మందిలో కూడా కొంతమందికి ఈ మంత్రి స్థానం ఏదైతే చంద్రబాబు నాయుడుకి సంబంధించిన క్యాబినెట్లో, అంటే కూటమికి సంబంధించిన క్యాబినెట్లో ప్రత్యేక పదవులు పొందే అవకాశము ఉన్నట్లుగా కూడా స్థానికులు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో అంటే పవన్ కళ్యాణ్కి ఎలాంటి అవును స్థానికులు ప్రయత్నం చేద్దాం అంటే పవన్ కళ్యాణ్కి అంటే ఇప్పుడు ప్రజెంట్ కూటమిలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారు కదా, ఎలాంటి పదవి ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఆయనకి ఎలాంటి పదవి అంటే ఆయన ఇష్టం. ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే ఎమ్మెల్యే వద్దంటున్నారు, సీఎం కూడా వద్దంటున్నారు, మన రాష్ట్రం బాగుపడాలని అంటున్నారు. ఆయన తీరే మన తీరే. ఇంకా
అంటే కూటమి గెలిపించడానికి ఆయన వేసిన స్కెచ్ ప్రణాళిక చాలా చాలా చెప్పుకోదగ్గది. అటువంటి టైంలో మీరు జన సైనికులుగా ఇలాంటి పదవి ఇస్తే మాకు బాగుంటుంది అని ఒక ఆలోచన ఉంటుంది కదా, అలాంటి ఏమైనా మీ ఆలోచనలో పవన్ కళ్యాణ్ అభిమానులకు ఉన్నాయా?
అలాగనుకుంటే ఆయనకి సీఎం పదవి అయితే చాలా బెస్ట్. దాన్ని బట్టి కొద్దిగా రాష్ట్రం అంటూ కొద్దిగా మార్పులు వస్తాయి.
అంటే డిప్యూటీ సీఎం లేకపోతే హోంమంత్రి పవన్ కళ్యాణ్కి ఇస్తారంటూ ప్రచారం జరుగుతుంది, అందులో వాస్తవం ఉందంటారా లేకపోతే అసలు ఎలా చూడాలి?
వాస్తవమే, హోంమంత్రి అయితే ఓకే.
Deputy CM ఒకవేళ చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఒకవేళ ఉప ప్రధానమంత్రి అయితే మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కదా?
అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఎలా ఉండబోతుంది పవన్ కళ్యాణ్ పరిపాలన, ఎలా ఉండబోతుంది జన సైనికుడిగా మీరు?
పవన్ కళ్యాణ్ పరిపాలన అంటే చాలా ఆలోచన అంటే చాలా ఉన్నాయి. ఆయన పరిపాలించిన తర్వాత తెలుస్తుంది ఏమవుతుంది అనేది.
మీరు ఒక అభిమానిగా మీకు ఎలా అనిపిస్తుంది, ఎలా చేస్తాడని అనుకుంటున్నారు అసలు పవన్ కళ్యాణ్?
ఎలా చేస్తారంటే మనకి కొద్దిగా మేలే చేస్తారని అనిపిస్తుంది. అది.
ఇది మొత్తానికి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం సీఎంగా చూడాలనే కోరిక అయితే మాత్రం మాకు ఉందంటూ కూడా జన సైనికులు పేర్కొంటున్న పరిస్థితి అయితే నెలకొంది. మరి చూడాలి. అలాగే ఆయనకు అయితే కనీసం మాకు ఏ పదవులు వద్దు, ప్రజలకు సేవ చేయడమే నాకు ముఖ్యమంటూ కూడా పవన్ కళ్యాణ్ పేర్కొంటున్నట్లుగా పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే మాత్రం పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. మరి ప్రస్తుత పరిస్థితుల రీత్యా మరి పవన్ కళ్యాణ్కి ఎలాంటి పదవి వరించబోతుంది అన్నది తెలియాలంటే మరి కొన్ని రోజులు వేచి ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఒక ఉన్నత స్థాయిలో చూడాలని అభిమానులు కోరుకుంటున్నారు. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.